తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టిండు. ఇక ఆ ప్రెస్ మీట్లో రేవంత్ అన్న రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక ప్రెస్ మీట్కి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు ఉన్నాయి. ఆ వీడియోలు అన్నీ కూడా మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా, జర్ర ఓపికతోటి నుర్రి. ఎందుకంటే రేవంత్ అన్న ఎప్పుడు ఏ మీటింగ్ పెట్టినా ఏ సభలు పెట్టినా కూడా అన్ని పాత డైలాగులే ఉంటాయి. కానీ అన్న ఎందుకు ఈసారి కొత్త డైలాగులు వాడిండు. ఆ చాట్ జీపీటీలో జెమినీలో గిట్ల కొట్టిండు ఏమో కానీ అన్ని కొత్తయే. ప్రజాస్వామ్యబద్ధంగా నడిచిన ఎన్నికలు అద్భుతంగా జరిగినాయి అని చెప్పి రేవంత్ అన్న మాట్లాడే కార్యక్రమం చేసిండు. ఇక తర్వాత రేవంత్ అన్న ఇక అన్ని మాట్లాడిన అవన్నీ మీరే వినాలి, ఇక నేను చెప్తే మంచిగా ఉండదు. కానీ అన్నే చెప్పిండు. ఈ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ గురించి క్వశ్చన్ అడిగితే ఆయనతో thank you అని చెప్పి ఒకటే పోతున్నాడు. ఆ జర్నలిస్టులు అడిగేటటువంటి ప్రశ్నలకు రేవంత్ అన్న సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ఆయనతో లేచి పోతున్నాడు. ఏదో ఇప్పుడు సంతకాలు పెట్టేది ఉన్నది, యాభై కోట్లు వంద కోట్ల రూపాయల సంతకాలు ఇప్పుడు తక్కువ చెక్కులలో సంతకం పెట్టాలని చెప్పి అన్న పోతూనే ఉన్నాడు. అంతా అంత బిజీగా ఉన్నాడు అన్నట్టు పోతుండు. ఇక ఇప్పుడు జర్నలిస్టులు అడిగేటటువంటి నువ్వు పెట్టేదే ప్రెస్ మీటు ఏడాదికి ఒకసారి, ఆ ఏడాదికోసారన్నా జర్నలిస్టులు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి కదా. మళ్ళీ ఇదే ప్రెస్ మీట్లో జర్నలిస్టులు అడిగినారు ఏమని, సార్ ఫుడ్ పాయిజన్లు అయి పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అంటే ఎక్కడా ఫుడ్ పాయిజన్లు అయితే లేవు, అసలు ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి ఏందనేది తెలుసుకోరు మీరు, ముందు ఇష్టం ఉన్నట్టు మాట్లాడకుర్రి, ఏడా ఫుడ్ పాయిజన్ కాలేదని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నటువంటి డైలాగులు. ఈ ఫుడ్ పాయిజన్ల గురించి నేను చాలా క్లియర్గా బ్రీఫ్గా ఒక వీడియో చేసిన మన ఛానల్లో జస్ట్ టూ డేస్ క్రితం. ఫుడ్ పాయిజన్ అవుతుంది, మమ్మల్ని కొడుతుర్రు టీచర్లు అని చెప్పి స్కూల్ పిల్లలు, ఎక్కడన్నా షామీర్పేట, షామీర్పేటకు సంబంధించినటువంటి పిల్లలు ఆ బీసీ హాస్టల్లో చదువుకున్నటువంటి వాళ్ళు పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చిర్రు, ఫుడ్ పాయిజన్ అవుతుంది సార్, ఇబ్బంది పడుతున్నాం, ఆ బోళ్ళు కూడా చక్కగా అడుగుతలేరు, అన్నంలో మొత్తం ఆగమాగం ఈగలు దోమలు ఏదేదో వస్తున్నాయి, తినబుద్ధి అవుతలేదు సార్, తినాలంటే భయం వేస్తుందని చెప్పి పిల్లలు పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలు హాస్పిటల్లో ఉంటే హరీష్ రావు పోయి పరామర్శించిండు, హరీష్ రావు పోయి మాట్లాడిండు. ఇవన్నీ రేవంత్ అన్న కనబడాయి. ఎందుకంటే అన్న అప్పుడే గ్లోబల్ సమ్మిట్ బిజీలు ఉన్నాడు, ఇక్కడ మెస్సీ తోటి ఫుట్బాలింగ్ ఆడుతున్నాడు కాబట్టి అన్న బాగా బిజీ. ఇవన్నీ అన్న కనబడాయి, అన్నకు చెప్పేటోళ్ళు కూడా ఉండరు.